మీరందరూ బాగున్నారా? ఈరోజు బెండకాయ చట్నీ చేస్తున్నాము. స్పైసీగా ఉంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బెండకాయ చట్నీ చేస్తున్నాము. టేస్ట్ చాలా బాగుంటుంది. స్పైసీగా తినాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎర్రగడ్డలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఎర్రగడ్డలు ఎక్కువ అయితే ఫ్రై అవ్వకూడదు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వీటిని అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలంతా వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ బెండకాయలు కొద్దిగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. బెండకాయల్ని మన లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఇందులోని జిగురంతా పోతుంది. బెండకాయల్లోని జిగురంతా పోయేంత వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆల్మోస్ట్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని బాగా చల్లారబెట్టుకోవాలి. ఇక్కడ నేను రోల్లో దంచుకుంటున్నాను కాబట్టి ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, అలాగే కొద్దిగా ఉప్పు, అలాగే ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకునేసి బాగా దంచుకోవాలి. మీరు మిక్సీకి వేసుకునేట్టుగా మరీ మెత్తగా లేకుండా కొద్దిగా బరక బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు అంతా బాగా మెదిగిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టి చల్లారి పెట్టుకున్న బెండకాయ ముక్కలంతా వేసేసుకోవాలి. బెండకాయ ముక్కలంతా వేసేసుకున్నాక వీటిని కూడా మెత్తగా దంచుకోకుండా కొద్దిగా బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా అంతా దంచేసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా ఎర్రగడ్డలు వేసుకొని కలిపేసుకోవచ్చు. లేదంటే వాటిని కూడా కొద్దిగా మిక్సీ కానీ లేదంటే కొద్దిగా కానీ దంచుకోవచ్చు. మీకు కావాలంటే కొద్దిగా కొత్తిమీర వేసుకొని దంచేసుకొని సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటుంది. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.